Elselah Books పాడ్కాస్ట్కు స్వాగతం. బాధ మనందరి జీవితంలో ఏదో ఒక సమయంలో తప్పకుండా అనుభవించేది. కాని దాన్ని మనం ఎలా అర్థం చేసుకోవాలి? ఈరోజు మనం 1981లో ప్రచురించబడిన ఒక ఆసక్తికరమైన పుస్తకం గురించి మాట్లాడుకుందాం. దాని పేరు టిల్ ఆర్మగెడాన్. దీని రాసింది ప్రముఖ సువార్తికుడు బిల్లీ గ్రహాం. దశాబ్దాల క్రితం లాగే ఈరోజు కూడా ఎంతో ముఖ్యమైన బాధ అనే అంశాన్ని అర్థం చేసుకోవడానికి ఈ పుస్తకం ఒక దారి చూపిస్తుందని అప్పట్లో వాగ్దానం చేసింది. ప్రచురణకర్త చెప్పిన ఈ మాట చూడండి. అంటే ఈ పుస్తకాన్ని కేవలం వర్తమానం కోసమే కాదు, మన భవిష్యత్తుకు కూడా సమాధానాలిచ్చే ఒక పక్కా గైడ్గా ప్రచారం చేశారన్నమాట. అది చాలా పెద్ద వాగ్దానం. మరి అంత పెద్ద మాట ఇచ్చారు కదా, ఆ మాటను నిలబెట్టుకోవడానికి ఈ పుస్తకంలో ఏం రాశారో చూద్దాం. ఈ పుస్తకం గురించి పబ్లిక్గా దొరికే సమాచారాన్ని బట్టే, అంటే దాని మెటాడేటాను చూసి ఈ పుస్తకం తన వాదనను ఎలా నిర్మించిందో మనం చూడబోతున్నాం. ఈ నిర్మాణం ద్వారా బాధ విషయంలో బిల్లీ గ్రహాం గారి ఆలోచనలు ఏంటో మనం అర్థం చేసుకోవచ్చు. చూడండి, ఇక్కడ ఆసక్తికరమైన విషయం ఏంటంటే ఈ పుస్తకం కేవలం బాధ గురించి విశ్లేషించడం మాత్రమే కాదు, ఓదార్పుకు కూడా చాలా ప్రాధాన్యత ఇస్తోంది. అంటే దీని లక్ష్యం కేవలం జ్ఞానమివ్వడమే కాదు, మనసుకు ఓదార్పును, ఆత్మకు శాంతిని కూడా అందించడమని స్పష్టమవుతోంది. అందుకే ఇది ఒక ప్రాక్టికల్ గైడ్ లాంటిది. ఇక అసలు విషయానికొస్తే, అసలు మనం ఎందుకు బాధపడతాం? ఈ ప్రశ్న శతాబ్దాలుగా ఎంతోమందిని తొలిచేస్తూనే ఉంది. తత్వవేత్తల్ని, పండితులని, మనలాంటి సాధారణ మనుషుల్ని కూడా. గ్రాహం గారు ఈ ప్రశ్నను సూటిగా తీసుకుని తన పుస్తకానికి గుండకాయలా మార్చారు. ఈ పుస్తకానికి ఈ నాలుగు అంశాలే మూలస్తంభాలు: బాధ, నొప్పి, మరణం, ఇంకా ఓదార్పు. ఇక్కడొక విషయం గమనించారా? మొదటి మూడు మన జీవితంలో ఎదురయ్యే కష్టాలు, కన్నీళ్లు. కాని నాలుగోది అది ఓదార్పు, ఒక పాజిటివ్ రెస్పాన్స్. దీన్ని బట్టే అర్థమవుతోంది ఈ పుస్తకం మనల్ని చీకట్లోంచి వెలుగులోకి తీసుకెళ్లాలని ప్రయత్నిస్తోందని. ఒక మంచి రచనకు నిర్మాణమనేది చాలా ముఖ్యం కదా. గ్రాహం గారు తన వాదనను ఎలా పేర్చుకుంటూ వెళ్లారో ఆయన విషయసూచిక చూస్తేనే మనకు తెలిసిపోతోంది. ఆయన పాఠకుల్ని స్టెప్ బై స్టెప్ ఒక ముగింపు వైపు తీసుకెళ్తున్నారు. ఇది కేవలం సమాచారమివ్వడం కాదు, మనల్ని ఒక ప్రయాణానికి తీసుకెళ్లడం లాంటిది. పుస్తకం మొదట్లోనే బాధను రెండు కోణాల్లో చూపిస్తుంది. ఒకటి, ప్రపంచవ్యాప్తంగా వస్తున్న తుఫాన్ లాంటిది. రెండు, మనలో ప్రతి ఒక్కరి జీవితంలో ఎదురయ్యే వ్యక్తిగత ఆర్మగెడాన్లు. ఇలా చెప్పడం వల్ల మన సొంత బాధ కూడా ఈ ప్రపంచంలో అందరూ పంచుకుంటున్న ఒక పెద్ద కథలో భాగమే అనిపిస్తుంది. ఇక్కడ నుండి పుస్తకం అసలు లోతుల్లోకి వెళ్తుంది. ఈ బాధకు కారణమేంటి? దీనికి ఎవరు బాధ్యులు? ఇదంతా ఎక్కడ మొదలైంది? ఇవి వేదాంతంలో చాలా కీలకమైన ప్రశ్నలు. వీటికి సమాధానాలు అంత సులభంగా దొరకవు కదా.
ఇక్కడే కథ ఒక ముఖ్యమైన మలుపు తీసుకుంటుంది. విశ్వాసం ఉంటే బాధలుండవని చాలామంది అనుకుంటారు. కానీ ఈ పుస్తకం ఏమంటుందంటే, విశ్వాసం అనేది బాధ నుండి తప్పించుకోవడానికి ఒక షీల్డ్ కాదంట. నిజానికి బాధ అనేది విశ్వాసయాత్రలో ఒక భాగం కావచ్చు అని చెప్తుంది. ఇది చాలా శక్తివంతమైన ఆలోచన. మరికొంతమందికి ఇది కాస్త సవాలుగా కూడా అనిపించొచ్చు. ఇప్పుడు పుస్తకం సిద్ధాంతం నుండి ఆచరణలోకి వస్తుంది. బాధెందుకు వస్తుందో తెలుసుకోవటం వేరు, వచ్చిన బాధతో ఎలా బతకాలో తెలుసుకోవటం వేరు కదా. ఈ సెక్షన్లో మనకు అవసరమైన ప్రాక్టికల్ టూల్స్ ఇస్తానని పుస్తకం చెప్తోంది. ఈ టేబుల్ చూస్తే మనకొక విషయం అర్థమవుతుంది. ఈ పుస్తకం నొప్పిని ఎదుర్కోవడానికి ఒక కంప్లీట్ ప్యాకేజ్ ఇస్తుందని. కేవలం ప్రార్థన చేసుకోమనో పాజిటివ్గా ఆలోచించమనో చెప్పట్లేదు. మన ఆలోచనా విధానం, మన చర్యలు, మన ఆధ్యాత్మిక సాధనలు అన్నిటినీ కలిపి ఒక సమగ్రమైన పరిష్కారాన్ని సూచిస్తుంది. అంటే బాధను మనం అన్ని వైపుల నుండి ఎదుర్కోవాలని చెప్తోందన్నమాట. ఇక్కడ మనం గమనించాల్సిన ఇంకో ముఖ్యమైన విషయమేంటంటే, ఈ పుస్తకం కేవలం మన గురించి, మన బాధ గురించి మాత్రమే మాట్లాడట్లేదు. బాధపడేవారికి ఎలా సహాయం చేయాలి లాంటి చాప్టర్స్ చూస్తే బాధ అనేది ఒక సామూహిక అనుభవమనే ఈ పుస్తకం భావిస్తున్నట్లు తెలుస్తుంది. అంటే మన నొప్పిని మనం తట్టుకోవడమే కాదు, ఇతరుల బాధలో వాళ్లకు అండగా నిలబడటం కూడా ముఖ్యమేనని చెప్తోంది. సరే, ఇప్పుడు మనం పుస్తకం చివరి భాగానికి వచ్చేశాం. ఇక్కడే కథ మొత్తం ఒక కొలిక్కొస్తుంది. బాధ నుండి మహిమ వరకు అనే ఈ ఆలోచన ఒక ట్రాన్స్ఫర్మేషన్ లాంటిది. పాఠకుల్ని నిరాశలోంచి నిరీక్షణ వైపు నడిపించడానికి దీన్ని రాశారు. ఈ పోలిక చూడండి, ఎంత పవర్ఫుల్గా ఉందో. ఒకవైపు రాబోయే తుఫాను, ఇది గందరగోళాన్ని, భయాన్ని సూచిస్తుంది. మరోవైపు రాబోయే మహిమ, ఇది శాంతిని, ఒక పరిష్కారాన్ని వాగ్దానం చేస్తుంది. ఈ ఒక్క స్లైడు చాలు ఈ పుస్తకం మనల్ని ఎక్కడి నుండి ఎక్కడికి తీసుకెళ్లాలనుకుంటుందో చెప్పడానికి. సంక్షోభం నుండి సమాధానం వైపు ఒక స్పష్టమైన దారి. సో ఒక్క మాటలో చెప్పాలంటే ఈ పుస్తకం కేవలం కొన్ని నిజాలు చెప్పే సంకలనం కాదు. ఇది మన ఆలోచనా విధానాన్ని మార్చడానికి జాగ్రత్తగా అల్లిన ఒక కథనం. బాధ అనేది అర్థంలేనిది కాదు, అదొక ఉద్దేశంతో కూడిన ప్రయాణంలో భాగమని చూపించడానికి ప్రయత్నిస్తోంది. ఇదంతా మనల్ని ఒక పెద్ద ప్రశ్న దగ్గరకు తీసుకొస్తుంది. జీవితంలో మనందరం ఎదుర్కొనే పెద్ద పెద్ద సవాళ్లను దాటడానికి ఇలాంటి కథనాలు మనకు ఎలా సహాయపడతాయి? మతం కావచ్చు, తత్వశాస్త్రం కావచ్చు, మనిషి ఎప్పుడూ తన జీవితాన్ని అర్థం చేసుకోవడానికి కథల కోసమే వెతుకుతాడు. టిల్ ఆర్మగెడాన్ అనే ఈ పుస్తకం ఆ మానవ అవసరానికి ఒక చక్కటి ఉదాహరణ. ఈ పుస్తకాన్ని వీలైతే సంపాదించి చదవండి, తప్పకుండా దీవించబడతారు. మా Elselah Books పాడ్కాస్ట్ విన్నందుకు ధన్యవాదాలు.